సాయంకాల సమయంలో జమ్మి చెట్టు దగ్గర కూర్చొని ఎవరైతే ఆ శమీ వృక్షాన్ని మనస్ఫూర్తిగా పూజిస్తారో శమీ వృక్ష అనుగ్రహం వల్ల మనందరికీ సకల శుభాలు కలుగుతని శాస్త్రము. కావున వృక్ష పూజలో పాల్గొన 50 మంది భక్తులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనం చేసుకుంటాము. గౌరీదేవి చేయండి.
గుళ్ళో లేవు అక్కడ కూడా ఎవరో ఒకరు అడుగురా అగ్గిపెట్టి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచోజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రేశమో జంతుహానాధేనుర్వాగస్మానవసుష్టుదైదు. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత శుభ ఆనుకూల్యరాఫలసిద్ధిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయో సంస్మరణాత్వం సాం సర్వతో జయమంగళం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. తమలపాకులు ఇచ్చావా? అగజానన పద్మార్క నీళ్ళు అందుకో మొక్కలు, నీళ్ళు అందుకో. గజానన మహర్నిశం ఉంటే ఇవ్వండి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆపదాముపహర్తా అక్షత కలిపాము. ఆపదాముపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కలుపుకోము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవే నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. కూర్చోండి. ఓం అయం ముహూర్త సుముహూర్తోస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత శుభ ఆనుకూల్యరాబలసిద్ధిరస్తు. శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం. కూర్చున్నా చాలుగా నాపే. గౌరీదేవి జై, గౌరీదేవి జై దగ్గర ఉంచు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం చేసుకున్నాం. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రేశమో జంతుహానాధేనుర్వాగస్మాన్ వసుష్టురేతు. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత శుభ ఆనుకూల్యరాఫలసిద్ధిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయోస్సం స్మరణాత్వం సాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదన్ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఒక్కలున్నాయమ్మా. ఏకదంతముపాస్మహే. ఒక్కలు అక్షతలు వేశాను. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. జీవృందరాభ్యా. ఏం చేస్తావు అమ్మాయి? ముందు అది చేయి, ముందు అది ఇది మరి పెట్టి తక్కడక అక్కడ వెయిటింగ్ నీకోసం. అవును, నువ్వు ఆ బియ్యంలో పెడుతున్నావేమో నాకు అనుమానం వచ్చింది.
చేసేసానండి.
కృష్ణయ్య మధ్యలో పెట్టు బుజ్జి.
అంటే ఆ తమలపాకులు ఆ బియ్యంలో పెడుతున్నామేమో వినాయకుడిని. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సరి చేసుకొని నీటి మధ్యలో పెట్టే తల్లి పెట్టి గణపతి బొట్టు పెట్టమ్మా. ఓం దేవీం అగరబత్తి లేచాను. ఓం దేవీం వాచోజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రేశమోర్జందుహానాధేనుర్వాగస్మానుపశిష్టుదేదు అయం ముహూర్త సుముహూర్తోస్తు అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాది. తొడని నీవే పెట్టుకో, తొడని నీవే తిప్పుకో, తొడని నీవే తిప్పు. అది అది బొట్టు పెట్టు. ఫస్ట్ గంధం పెట్టినా, గంధం తడుపుకో, గంధం నీళ్ళు వేసుకో. ఓం దేవీం వాచోజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రే. ఇదిగో సానో ఫస్ట్ గంధంలో నీళ్లు వేసి కలిపేసి ఆ గంధంలో మొత్తం ఏం కాదు, అట్లా కాదు, ఆ గంధం పోసాయి, కప్పులో పోసాయి. ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఓం కుంకుమ పెట్టినాను. ఓం ఆయనేతే పరాయనే దుర్వా ఆరోహంతు పుష్పినీః హృదాశ్చ పుండరీకాని సముద్రశుగ్రహాయ మే కుంకుమ బలిర్పయామి. అయం ముహూర్త సుముహూర్తోస్తు. అట్లాగే అమ్మాయి చూడనా, మీ వారికి కూడా బొట్టు పెడతావు, రోజు పెడతావు కదా, అట్లా పెట్టు, గంధం పెట్టు, పెట్టు, గంధం పెట్టు, ఫస్ట్ గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టు. ఓం అంతే, కుంకుమ బొట్టు పెట్టేసి సుమంగళీర్యం మధురిమాగమ సమేతవస్య సౌభాగ్యవస్మై దత్తాయారాస్మ విపరీతన. అక్కడ పెట్టేసి నువ్వు కూడా గంధం పెట్టుకో, అది చేతి గంధం పెట్టేసుకో. అయం ముహూర్త సుముహూర్తోస్తు అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాది పైన పెట్టుకో, సుముహూర్తకాల పైన కూడా పెట్టుకో. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దాంతో తెలిగించు, అదో దీపం తెలిగించు. అయిందా? అయం ముహూర్త సుముహూర్తోస్తు అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహ. ఇప్పుడు తాంబూలం అమ్మాయికి ఇచ్చేసి ఇప్పుడు చక్కగా కలగద్దుకోండి. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రేశమోర్జందుహానానేనుర్వాగస్మానువశిష్టుదైదు అయం ముహూర్త సుముహూర్తోస్తు. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైల, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనం విజయదశమి ఉత్సవాలు చేసుకుంటూ ఉన్నాం. 10 రోజుల పాటు అమ్మవారు మనందరికీ కూడా విశేషమైన అలంకారాలతో బాలా త్రిపుర సుందరి దేవి, అన్నపూర్ణాదేవి, చాముండాదేవి, లలితా త్రిపుర సుందరి దేవి, గాయత్రీదేవి, ప్రత్యేకమైన వారాహీదేవి. మనం ఈ సంవత్సరం గొప్పగా వారాహి అమ్మవారిని కూడా మనం ఆవాహనం చేసుకున్నాం. అలా ఆ తల్లి మనకి విశేషమైనటువంటి 10 అవతారాల్లో దర్శనమిచ్చి ఈ రోజు మనకి అమ్మ రాజరాజేశ్వరి రూపంలో దర్శనమిస్తూ ఉంది. చెప్పండి, ఏ రూపం చెప్పండి? సర్వమంగళ అందరూ చెప్పాలండి. ఈ మంత్రం వింటున్న మీరందరూ కూడా చెప్పాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని ఎవరైతే మనస్ఫూర్తిగా సేవిస్తారో ఆ అమ్మ ఆశీస్సుల వల్ల సకల శుభాలు కలుగుతాయట. అందుకనే శమీ వృక్ష దగ్గర పూజ చేయమంటారు, జమ్మి చెట్టు అంటారు. జమ్మి చెట్టు అంటే ఏ చెట్టు అండి? జయాన్ని ఇచ్చే చెట్టునే జమ్మి చెట్టు అంటారు. అన్ని జయాలు కూడా ఈ చెట్టు మొదట్లో ఉన్నాయట. అటువంటి జమ్మి వృక్షం దగ్గర కూర్చొని మనం పూజ చేసుకొని ఇప్పుడు మనం కూర్చున్న స్థలంలో ఉన్న ఆ వృక్షానికి మన యొక్క అంతర్గతం అర్థమవుతుంది. మన మనసులో ఏ భావంతో మనం కూర్చున్నామో ఎవరికి అర్థమవుతుంది? ఆ చెట్టుకి అర్థమవుతుందన్నమాట. ఆ శమీ వృక్షంలో అది ఏ రోజు అర్థమవుతుంది? విజయదశమి నాడు శక్తి వస్తుంది. అర్థమైందండి? ఎప్పుడు పడితే అప్పుడు శక్తి రావడం కాదు. కొన్ని కొన్ని ముఖ్యమైన పర్వదినాలు ఉంటాయి. మహాశివరాత్రి చాలా విశేషం, అప్పుడు గొప్ప శక్తి ఉంటుంది. హనుమత్ జయంతి గొప్ప విశేషం, శ్రీరామనవమి గొప్ప విశేషం. అటువంటి మహాపర్వదినాల్లో ఈ శమీ వృక్షం ఎంత పవిత్రం కాకపోతే నిన్నటి దాకా అన్ని పూజలు చేసే మనం ఈ చెట్టు కింద కూర్చున్నామంటే ఎంతో కొంత పుణ్యం లేనిదే ఇది సాధ్యమే పని కాదు. ఎందుకంటే ఇదే పూజని గత జన్మలో ఆ పూర్వకాలంలో ఆ యొక్క అర్జునుడు గారు చేశారట ఈ పూజని. ఏ పూజని? శమీ వృక్ష జమ్మి చెట్టు పూజ ఎవరు చేశారు? అర్జునుడు. చెప్పండి ఎవరు? అర్జునుడు చేశారట. రామచంద్రమూర్తి కూడా ఈ యొక్క జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకుని వెళ్ళి యుద్ధంలో గెలిచారట. అటువంటి శమీ వృక్షం దగ్గర కూర్చొని మనం ఈ యొక్క మంత్రములన్నీ వింటము, ఈ యొక్క శమీ వృక్షాన్ని చేసేటువంటి కైంకర్యాన్ని చూడటము జన్మ జన్మల మన యొక్క అదృష్టంగా భావన చేసుకొని చక్కగా చెప్పండి మా. ఓం స్వస్తి శ్రీ చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయన పుణ్యకాలే శరదృతౌ ఆశ్వయుజ మాసే శుక్లపక్షే దశమి ఏకాదశి పర్వదినే బృహస్పతి శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదయజమానస్య గోత్రస్య నామధేయస్య యజమానస్య భారద్వాజ గోత్రోద్భవస్య రామకృష్ణ పరమహంస నామదేవత్యాః సహ కుటుంబానా సమేతోహం యజమాన్యస్య సన్నిల గోత్రోద్భవస్య దాసరి హనుమంతరావు నామదేవత్యాః యజమాన్యస్య అమ్మ పేరు శివపార్వతీ నామదేవత్యాః మణికంఠ నామదేవత్యాః దీపికా నామదేవత్యాః సహ కుటుంబానా సమేతోహం ఆయుష్యాభివృద్ధ్యర్థం. అందరూ నమస్కారం చేసుకున్నామా. యజమాన గోత్రస్య అందరూ కూడా మీ గోత్రాన్ని చక్కగా మీ మనసులో చెప్పుకోండి. గోత్రస్య నామధేయస్య చక్కగా మీ యొక్క కుటుంబంలో మీ తాతగారు, నాయనమ్మ గారు, తండ్రి గారు, అమ్మగారు, మీ యొక్క బాబాయిలు, పెన్నాన్నలు, అదేవిధంగా మీకు మీ తోడబుట్టిన వాళ్ళందరికీ కూడా చెప్పుకోండి. ఓం యజమానస్య గోత్రస్య నామధేయస్య ఓం సభ్రాతృకస్య సపరివారస్య సహకుటుంబ సమేతోహం. చక్కగా నమస్కారం చేసుకొని అందరూ చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆనంద అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం జ్ఞానేన అజ్ఞానేన కృతం పాప నివారణ సిద్ధ్యర్థం శుక్ర బుధ బృహస్పతి పర రాహుకేతు సోమ సహిత శేష జగదంబ రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామ కుంకుమార్చన ముసాపుర గ్రామ రక్షణార్థం ధనుర్బాణ విదేశ సిద్ధ్యర్థం యథాశక్తి పూజాం చ కరిష్యే. చక్క తాంబూలం కలగత్తుకొని మీ దంపతులకి చక్కని సంతానం కలగాలి. అదేవిధంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఏ కోరికలతో అయితే ఆ చెట్టు ముందు కూర్చున్నామో అందరికీ ఆ శమీ వృక్ష అనుగ్రహం కలుగును గాక. ఎవరికైతే మరి చదువుకునే పిల్లలు ఉన్నారో వారందరికీ ఈ యొక్క శమీ వృక్ష పూజ చేయడం ద్వారా, చూడటం ద్వారా చక్కని చదువు లభించాలి. పరీక్షల్లో పాస్ అవ్వాలనుకున్న వారికి మంచి ఉత్తీర్ణత పొందాలి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి మంచి ఉద్యోగం రావాలి. అదేవిధంగా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డకి కూడా చక్కని ఆరోగ్యం కలగాలి. అదేవిధంగా ఏ ఏ సమస్యలతో అయితే మనందరం కూడా ఇక్కడ చింతిస్తున్నామో అన్ని సమస్యలు కూడా ఈ శమీ వృక్ష పూజ ద్వారా మనకి పరిహారం చక్కగా లభించాలి. అదేవిధంగా వ్యవసాయం చేసేవారికి వ్యవసాయం.